Hi friends, welcome to Gana Maddilety channel. ఒకటి ఆరుపల్ల కోడ, ఒకటి నాలుగుపల్ల కోడ, రెండు కోడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్న కోడె మాత్రం ఆరుపల్లతో ఉంది. సైజు యాభై తొమ్మిది సైజుతో ఉంది. ఇంకో కోడే నెక్స్ట్ వస్తుంది. సో అది నాలుగు పళ్ళతో ఉంది, అది అరవై ఒకటి సైజు ఉందంట. ఈ కోడె లెక్క అడ్రస్ వచ్చేసి సంక్రాంతిపల్లి గ్రామం, పగడాల మండలం, నంద్యాల జిల్లా నుంచి పంపించారు. సో ఫ్రెండ్స్, రెండు కోడలు అయితే బేటాలో ఉన్నాయి. సో రైతు నెంబర్ ఎట్లా ఉంటుంది, ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So నాలుగు పళ్ళ కోడ ఒకటి, ఆరు పళ్ళ కోడ ఒకటి. నాలుగు పళ్ళ కోడ నాలుగు పళ్ళకు వచ్చి మూడు నెలలు అయిందంట. ఆరు పళ్ళ కోడ ఆరు పళ్ళకు వచ్చి మూడు నెలలు అయిందంట. సో ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. సో మంచి పెద్ద సైజు కోడలు. ఇంకా నచ్చితే కూడా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.